హాయ్ అండి, welcome back to నా చేతిరాతలు యూట్యూబ్ ఛానల్. నా మనసే పార్ట్ 8 వరకు చదివేశాం కదా, నెక్స్ట్ పార్ట్ చూద్దామా? నా మనసే అసలు ఇదంతా మీకు ఎవరు చెప్పారు అన్నాను. కార్తీక్ అందావిడ. వాట్ అని నేను నిర్ఘాంతపోయాను. అవునక్క, ఇవాళ పొద్దున కార్తీక్ మా ఇంటికి వచ్చాడు. అప్పటికే మా డాడీ ఆఫీస్కి వెళ్ళిపోయారు. మా డాడీ పంపిస్తే వచ్చానని ఏదో పనుందని చెప్పి మమ్మల్ని బయటికి తీసుకెళ్ళి ఒక హోటల్ రూమ్లో ఉంచాడు. అక్కడ మా డాడీ నీతో మాట్లాడిందంతా చెప్పాడు, కానీ మేము నమ్మలేదు. చాలా కోపం వచ్చింది. కార్తీక్ని తిట్టాం కూడా. మీరు నమ్మకపోవచ్చు, కానీ అదే నిజం. కాసేపు ఆగితే నిజమేంటో మీకే తెలుస్తుందని మమ్మల్ని అక్కడే ఉంచాడు. కాసేపటికి మా డాడీ వచ్చాడు. నేను చాలా షాక్ అయ్యాను. కార్తీక్ మా డాడీకి కనిపించకుండా పక్కగా ఉన్నాం. మా మమ్మీ ఫేస్ కనపడకుండా వేరే వైపుకు తిరిగి ఉండడంతో నువ్వే అనుకుని హలో సౌమ్య వచ్చావా, వస్తావో రావో అని భయపడ్డాను. గుడ్ చెప్పాగా, నా పని అయిపోతే నీ పని అయిపోయినట్టే అని మమ్మీని చూసి షాక్ అయ్యాడు మా డాడీ. మా డాడీ ఇలా అని తెలిసాక నేను మా మమ్మీ చాలా ఏడ్చాం. కార్తీక్ చెప్పిందంతా నిజమే అని అర్థమయ్యాక ఎంత బాధేసిందో. మా డాడీ మీద చాలా కోపం వచ్చింది. తన కూతురు వయసున్న అమ్మాయితో అలా బిహేవ్ చేస్తాడని అసహ్యం వేసింది. తనని చూడాలన్నా జగుప్సగా అనిపించింది. మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారని కోపంగా అడిగాడు. మమ్మీ డాడీ మీద గొడవ పడింది. బహుశా నా ముందు అలా అయినందుకేమో డాడీ చాలా సిగ్గుపడ్డారు. అక్కడంతా గొడవ అయ్యాక నేను మా డాడీని అస్సలు క్షమించలేకపోయాను. నేనంటే డాడీకి చాలా ఇష్టం, ఆయనంటే నాకు కూడా అంతే ఇష్టం. కానీ ఇలాంటి వాడని అస్సలు అనుకోలేదు. ఇదే చెప్పాను ఆయనతో కూడా. తట్టుకోలేకపోయారు. తన వల్ల బాధపడ్డా నిన్ను క్షమాపణలు అడగాలని వచ్చామక్క. ఇదంతా జరిగాక మా డాడీకి కూడా తప్పు తెలిసిందేమో, ఇప్పుడు మాతో పాటు కూడా వచ్చారు. మేము లోపలికి రాగలిగాం, కానీ డాడీ మాత్రం ఇంటి బయటే ఉండిపోయారు, మిమ్మల్ని ఫేస్ చేసే ధైర్యం లేక. కానీ అక్క, నిజంగా మా డాడీ చాలా బాధపడుతున్నారు, తనని క్షమించు అంది ఆ అమ్మాయి. వాళ్ళు చెప్పింది విని షాక్ అయ్యాను నేను. అతని పరిస్థితి తలుచుకుని ఎందుకు వచ్చాడనుకుని కోపంగా పదండి అని బయటికి వెళ్ళాను. ఇంటి బయట గేటు దాటాక గోడ పక్కన నిల్చునున్నాడు. నేను వెళ్ళగానే తలంచుకున్నాడు. నా మొహం చూడకుండానే చేతులెత్తి నాకు నమస్కారం పెట్టి నన్ను క్షమించమ్మా అన్నాడు. అతని గొంతులో ఆవేదన నాకు అర్థమైంది, కానీ ఏం మాట్లాడలేదు. నా కూతురు వయసున్న నీతో అలా మాట్లాడడం చాలా తప్పు, అది నాకు ఇవాళే అర్థమైంది. హోటల్లో నా భార్యని బిడ్డని చూసి కోపం వచ్చినా వాళ్ళని ఆ ప్లేస్లో చూసి నా గుండె జారిపోయింది. నా ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారని అర్థమయ్యేలా చేశాడు కార్తీక్. నా కూతురు నన్ను చూసి అసహించుకోవడం తట్టుకోలేకపోయాను.
రేపు ఇలాగే ఏదైనా అవసరం వస్తే నన్ను కూడా పంపిస్తావా డాడీ అని అడిగింది. అప్పుడే చచ్చిపోయాను అనిపించింది. అందరూ నా కూతురు లాంటి వాళ్ళే అని తెలిసొచ్చింది. ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయనమ్మా, నన్ను క్షమించని ఏడుస్తూ చెప్పాడు. నాకది అంత మంచిగా అనిపించకపోయినా అతను చేసింది మాత్రం చాలా తప్పు కాబట్టి మీరు మారితే సంతోషమే. మీ దగ్గర నుంచి నేను క్షమాపణలు కోరుకోవట్లేదు, మారండి చాలు. ఇందాక అన్నట్టు మీకు ఒక ఆడపిల్ల ఉందని గుర్తుపెట్టుకోండి. మిగతా వాళ్ళు కూడా మీ కూతురు లాంటి వాళ్ళే అని ఒక్కసారి ఆలోచన చేయండి. అలా ఆలోచించి మీరు మారితే చాలు, అంతేగాని ఈ క్షమాపణ అవసరం లేదు, మీరు బాధపడకండి అన్నాను మామూలుగానే. సరే అని తలూపాడు. ఒకసారి ఆ పెద్ద ఆవిడ ఆ అమ్మాయి వైపు చూసి లోపలికి వచ్చేసాను. నా ఆలోచనల నిండా ఒక్కటే ఉండిపోయింది, అసలు కార్తీక్ ఎందుకు ఇలా చేశాడని. మా ఆఫీస్లో ఆఫీసర్ల మార్పు రావడం మంచి విషయమే, కానీ ఇన్ని సంవత్సరాలుగా పెంచిన తండ్రి గురించి ఒక్కసారిగా అలాంటి నిజం తెలిస్తే ఆ కూతురు ఏమైపోతుంది? ఇక నుంచి తండ్రి ప్రేమని ఆమెను స్వీకరించగలదా? ఈ విషయంలో గొడవ అయ్యి వాళ్ళ అమ్మ నాన్న విడాకులు తీసుకుంటే పెళ్లి కావాల్సిన పిల్ల తన జీవితానికి ఎలాంటి అడ్డంకులు వస్తాయి? ఇవేమీ ఆలోచించకుండా తనకి నచ్చినట్టు చేసేశాడు కార్తీక్. అసలు ఎందుకు ఇలా చేసినట్టు నేను అడిగానా నాకు హెల్ప్ చేయమని అని చాలా కోపం వచ్చింది. అలాగే ఆలోచిస్తూ కూర్చుండిపోయాను. రాత్రి భోజనం టైం కూడా అయిపోయాక కారు వచ్చిన సౌండ్ వినిపించి విండోలోంచి చూశాను. కార్తీక్ వచ్చాడు. వస్తూనే ఒక పెద్ద బాక్స్ మోసుకొచ్చాడు. పార్సిల్ లాగా చేసింది. సరాసరి నా రూమ్కి తీసుకొచ్చాడు. సాయంత్రం నుంచి ఉన్న కోపం బయటకు వచ్చేసింది నాకు. ఏంటిది అన్నాను గట్టిగా. ఎందుకంత కోపంగా ఉన్నావని అడిగాడు నన్ను చూసి. ఏం తెలియనట్టు మాట్లాడకు కార్తీక్. చూడు, నేను నిన్ను ఆల్రెడీ చెప్పాను, నా విషయంలో కలగ చేసుకోవద్దు. అంత గట్టిగా చెప్పినా కూడా నీకు అర్థం కాలేదు. అసలు నువ్వు ఆ ఆఫీసర్ ఇంటికి ఎందుకు వెళ్ళావు? అతని గురించి అతని వైఫ్కి కూతురికి చెప్పాల్సిన అవసరం ఏంటి? పైగా వాళ్ళిద్దరినీ తీసుకెళ్ళి హోటల్ రూమ్లో పెడతావా? నువ్వేం చేసావో నీకైనా అర్థమైందా? అసలు నా మ్యాటర్లో ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నావు అని పిచ్చి పిచ్చిగా అరిచేశాను. నేను అరుస్తున్నంతసేపు కామ్గా ఉన్నవాడు కాస్త ఒక నిమిషం ఆపగానే, అయిందా, నేను ఇక మాట్లాడినా? ఇంకేం చేయమంటావు? అలాంటి వాడిని ఊరికే వదిలేయమంటావా? వెళ్ళి నాలుగు తంతే ఆ దెబ్బలు 4 రోజులుగా తగ్గిపోతాయి. కానీ నేను ఇప్పుడు చేసింది మాత్రం వాడికి జీవితాంతం గుర్తుంటుంది. ఎవరికైనా వాడి దాకా వస్తే కానీ నొప్పి తెలీదు. అందుకే ఇలా చేశాను అన్నాడు.
నేను ఇలా చేయడం వల్ల నువ్వన్నట్టు అతని ఫ్యామిలీ ఎఫెక్ట్ అవుతుంది. ఆ అమ్మాయికి తండ్రి మీద ఉన్న నమ్మకం పోతుంది. అది అతను చేతులారా చేసుకున్నదే. కానీ ఒకవేళ అతను తన తప్పు తెలుసుకుని మారితే నీలాగా మరొకరిని బాధ పెట్టడు. ఆ మార్పు కోసమే చేశాను. నిన్ను ఆ దృష్టితో చూశాడు కాబట్టి అదే దృష్టితో తన పెళ్ళాన్ని కూతుర్ని కూడా ఇంకొకడు చూస్తాడని వాడికి తెలిసేలా చెయ్యాలి కదా. అందుకే నీ ప్లేస్లో వాళ్ళని పెట్టాను. ఇంకోలా చెప్పినా అతనికి అర్థం కాకపోవచ్చు. నాకు అదే కరెక్ట్ అనిపించింది. అయినా ఇది నీ మ్యాటర్ అని కాదు, నీ ప్లేస్లో వేరే ఎవరున్నా నేను ఇలానే చేస్తాను. అయినా నన్నంటున్నావు, నువ్వేం చేసావు? నీతో మిస్బిహేవ్ చేస్తే చెప్పుతో కొట్టకుండా ఏడుచుకుంటూ ఇంటికి వచ్చేసావు. అది గొప్ప విషయమా? పరిస్థితులు నీతో ఆడుకుంటే ఏడుస్తూ కూర్చోవడం కాదు, వాటికి ఎదురు నిలబడాలి. అంతేగాని నా లైఫ్ ఇలా రాసుంది, అందరూ నాతో ఆడుకుంటున్నారు అంటే ఎవరి స్వార్థం వాడే చూసుకుంటాడు. ఎన్నో ఫేస్ చేసి ఇంత ధైర్యంగా నిలబడిన దానివి ఆ పరిస్థితులకి ఎదురు తిరిగి నీకు నచ్చినట్టుగా జరగాలనుకుంటే ఈ పాటికి చాలా హ్యాపీగా ఉండేదానివి అని అక్కడే ఉన్న నా ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు. ఏం చేస్తున్నావు అని అడిగాను. నువ్వన్నావు కదా ఒక మగాడి వల్ల నీ లైఫ్ మారిపోయింది, గోల్ మధ్యలోనే ఆగిపోయింది అని. నీ లైఫ్ని వాడెవడో ఎలా డిసైడ్ చేస్తాడు? అలా జరగకూడదు. ఇస్రో నోటిఫికేషన్ వచ్చిందన్నావుగా, దానికి ఇంకా 2 రోజులే టైం ఉంది, అప్లై చేయంటూ వెబ్సైట్ ఓపెన్ చేశాడు. నీకేమైనా పిచ్చి పట్టిందా కార్తిక్? నేను ఆల్రెడీ చెప్పాను మా డాడీకి ఇష్టం లేదని. తన కోసం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. ఆ మాత్రం అప్లై చేసుకోవడం నాకు రాకనా ఆగింది. మా డాడీ అభిప్రాయానికి వాల్యూ ఇచ్చాను కాబట్టి సైలెంట్గా ఉన్నాను. నువ్వు వచ్చి అప్లై చేయంటావేంటి అన్నాను. సరే, మీ డాడీ అభిప్రాయానికి విలువిచ్చావు, బాగానే ఉంది. అసలు మీ డాడీ ఎందుకలా అన్నారు? నువ్వు తప్పు చేసావు అనుకున్నారు కాబట్టి. కానీ నిజానికి అందులో నీ తప్పు లేదు కదా. ఒకవేళ ఫ్యూచర్లో నీ మిస్టేక్ ఏం లేదని ఆయనకు తెలిసి తన కోసం నీ గోల్ పక్కన పెట్టి కెరీర్ పోగొట్టుకున్నావని రియలైజ్ అయితే ఎంత ఫీల్ అవుతారో ఒకసారి ఆలోచించు. చిన్నప్పటి నుంచి నువ్వు కోరుకున్న జీవితాన్ని ఇచ్చి నీ గోల్కి ఎంతో హెల్ప్ చేశారు. అలాంటిది ఒక అపార్థం వల్ల నీ కెరీర్కి గండి కొట్టేశానని ఎంత గిల్టీగా ఫీల్ అవుతారు. నువ్వు అనుకుంటున్నావు కదా ఎప్పటికైనా మా డాడీ నన్ను క్షమిస్తారు, అర్థం చేసుకుంటారని. ఆ టైం వచ్చినప్పుడు ఆయన ఖచ్చితంగా ఈ విషయంలో బాధపడతారు. అప్పుడు ఆయన మళ్ళీ నిన్ను ఎంకరేజ్ చేసినా నీకు పెళ్ళయి మీ హస్బెండ్ ఒప్పుకోకపోతే, ఒప్పుకున్నా ఇంకేదైనా అడ్డంకి రావచ్చు. నేనేమీ నిన్ను ఇప్పటికిప్పుడు వెళ్ళి జాబ్లో జాయిన్ అవ్వమని చెప్పట్లేదు కదా. జస్ట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయి, అందులో సెలెక్ట్ అయితే కదా నీ గోల్ రీచ్ అయ్యేది. కనీసం ప్రయత్నం చేశానన్న సాటిస్ఫాక్షన్ నీకు. నిన్ను అబద్ధం చేసుకున్నాక మీ డాడీకి ఉంటుంది, మీ అన్నయ్య కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ప్రయత్నం చేయకుండా అలాగే ఆగిపోతే అందరూ బాధపడతారు. సో ఎగ్జామ్ రాయి అని తనకి తెలిసినంతవరకు నా డీటెయిల్స్ ఎంటర్ చేసి మిగతావి నన్ను అడిగాడు. అన్యమనస్కంగానే అన్నీ చెప్పాను. బ్యాడ్ సిచ్యువేషన్స్ ప్రతి ఒక్కరికి వస్తాయి సౌమ్య. మనల్ని ఆపడానికి ఏదో ఒక అవాంతరం వస్తూనే ఉంటుంది. కానీ దాన్ని అధిగమించి ముందుకు వెళ్ళాలి తప్ప అందరూ నన్ను అడ్డుకుంటున్నారు అని ఏడుస్తూ కూర్చుంటే అక్కడే ఆగిపోతాం. అండ్ మగవాళ్ళంతా ఒకేలా ఉండరు. అందరు మగాళ్ళు ఆడవాళ్ళని ఏడిపించడానికే చూడరు. వాళ్ళని ప్రోత్సహించే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. నీ దృష్టిలో మీ డాడీ, మీ అన్నయ్య చాలా గొప్ప కదా. ఆ మోహన్ నిన్ను ఏడిపించిన వాడు, మిస్బిహేవ్ చేసినవాడు, ఈవెన్ నేను కూడా, మేమందరం ఎదవలం, రైట్? కానీ కొంతమందిని చూసి అందరినీ డిసైడ్ చేయడం తప్పు. నిన్ను ఇబ్బంది పెట్టినందుకు రియల్లీ సారీ. ఇక నుండి నా వల్ల నీకు ఎప్పుడూ ప్రాబ్లం రాదు. నిన్ను బాధ పెట్టినందుకు అనుకుంటావో ఇంకేదైనా అనుకో. నువ్వు నీ గోల్ రీచ్ అవ్వడానికి నేను హెల్ప్ చేస్తాను. నీ ఎగ్జామ్స్కి ఇంకొక 1 మంత్ మాత్రమే ఉంది. అవిగో మెటీరియల్ మొత్తం తెచ్చాను అని ఇందాక తను తీసుకొచ్చిన పెద్ద బాక్స్ చూపించాడు. అప్పుడు అర్థమైంది అందులో బుక్స్ ఉన్నాయని. బాగా చదువుకో, ఎగ్జామ్ బాగా రాయాలి. రాసాక ఏం చేయాలని ఆలోచించకుండా నీ బెస్ట్ ఇవ్వు అంతే. ప్రాజెక్ట్ వర్క్ నేను చూసుకుంటాను, నువ్వు కేవలం నీ ఎగ్జామ్స్ మీద కాన్సన్ట్రేట్ చేయని వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిన వైపు చూస్తుండిపోయాను. తను చెప్పిన దాంట్లో నిజాలు లేకపోలేదు. ఆలోచిస్తే అదే కరెక్ట్ అనిపించింది. ఆ ఆఫీసర్ ఫ్యామిలీ ఇప్పుడు బాధపడినా అతను నిజంగా మారితే ఇంకొకరు నాలా బ్యాడ్ సిచ్యువేషన్స్ ఫేస్ చేయరు. అండ్ మోహన్ విషయంలో నా తప్పలేదని డాడీ తెలుసుకున్న రోజు డెఫినెట్గా చాలా బాధపడతారు. నన్ను ఎంట్రన్స్ కూడా రాయనివ్వలేదని ఫీల్ అవుతారు. అలాంటప్పుడు నేను ఎంట్రన్స్ రాయొచ్చు కదా, అటెంప్ట్ చేస్తాను. సెలెక్ట్ అయితే తర్వాత సంగతి తర్వాత. బయటికి ఎక్కడికి వెళ్ళట్లేదు, ఇక్కడే ఉండి ప్రిపేర్ అవ్వచ్చు అనుకోగానే కొంచెం హ్యాపీగా అనిపించింది. కనీసం ప్రయత్నించాను అన్న సాటిస్ఫాక్షన్ ఉంటుందని. కానీ ఒకటే అర్థం కాలేదు, కార్తీక్ ఎందుకు నా గురించి అంతా ఆలోచించాడు? నేను అతన్ని చాలా కోప్పడ్డాను, తిట్టాను, కొట్టాను కూడా. బట్ అదేమీ మనసులో పెట్టుకోకుండా నాకు హెల్ప్ చేస్తున్నాడు ఎందుకు? అదే ఆలోచిస్తూ మెటీరియల్ ఉన్న బుక్స్ ఓపెన్ చేశాను. నా ఎంట్రన్స్ ఎగ్జామ్స్కి కావాల్సిన బుక్స్ అన్నీ నోట్బుక్స్తో సహా ఉన్నాయి. మొత్తం లేటెస్టే. వాటిని చూడగానే ఒక తెలియని ఆనందం కలిగింది నాలో. వెంటనే పెన్ పేపర్ తీసుకున్నాను. ఉన్నది 1 మంత్ మాత్రమే కాబట్టి చాలా కష్టపడాలి. అసలు టైం వేస్ట్ చేసుకోకూడదు అనుకుంటూ టైం టేబుల్ ప్రిపేర్ చేసుకున్నాను. బుక్స్ అన్నీ సర్దుకొని ఒకసారి సిలబస్ చూసుకుని పడుకున్నాను. మంచి నిద్రలో ఉండగా ఎవరో డోర్ కొట్టడంతో బద్ధకంగా లేచా. ఈ టైంలో ఎవరనుకుంటూ తలుపు తీస్తే చేతిలో 2 కప్స్తో నిలబడి ఉన్నాడు కార్తిక్.
ఈ టైంలో ఏంటి అన్నట్టుగా చూస్తున్నాను. వెళ్ళి ఫేస్ వాష్ చేసుకునిరా, టీ తాగి చదువుకో అన్నాడు లోపలికి వస్తూ. టైం చూశాను, తెల్లవారుజామున 4 అయింది. ఎందుకు ఇదంతా చేస్తున్నాడు అనుకుంటూనే ఫేస్ వాష్ చేసుకోవడానికి వెళ్ళాను. బ్రష్ చేసి వచ్చేసరికి ల్యాప్టాప్ తెచ్చుకుని నా రూమ్లోనే కూర్చుని టీ తాగుతూ వర్క్ చేసుకుంటున్నాడు కార్తీక్. అదండి నా మనసే పార్ట్ 9 ఎలా ఉంది? నెక్స్ట్ పార్ట్ నుంచి స్టోరీ.